మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడి వారం రోజులు దాటిపోతున్నా ఇంకా కొత్త ప్రభుత్వ ఏర్పాటు మాత్రం సాగడం లేదు. సీఎం పీఠంపై ఎవరు కూర్చుంటారు అనే క్లారిటీ రాకపోవడంతో ప్రభుత్వ ఏర్పాటు మరింత ఆలస్యమవుతోంది. ఢిల్లీలో బీజేపీ అగ్రనేత కేంద్ర మంత్రి అమిత్ షాతో మహాయుతి కూటమి నేతలైన దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లు భేటీ అయిన తరువాత సీఎం ఎవరు అనే అధికారిక ప్రకటన వస్తుందని భావించినా అది జరగలేదు. ఆ తర్వాత ఈ ముగ్గురు నేతలు ముంబైలో మరోసారి భేటీ అయి ప్రకటన చేస్తారనే వార్తలు వెలువడ్డాయి. అయితే ఈ సమావేశాన్ని ఆకస్మికంగా రద్దు చేసుకున్న ఏక్నాథ్ షిండే తన సొంత ఊరికి వెళ్లిపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేసులోకి మరో కొత్త వ్యక్తి పేరు వచ్చింది. బీజేపీ తరఫున లోక్సభకు ఎన్నికైన పూణే ఎంపీ, కేంద్ర పౌర విమానయాన శాఖ సహాయక మంత్రి మురళీధర్ మోహోల్ పేరు తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే దేవేంద్ర ఫడ్నవీస్ను కాకుండా మురళీధర్ మోహోల్ను ముఖ్యమంత్రిని చేయాలని బీజేపీ హైకమాండ్ ఆలోచిస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది.